పథకాల్లో కానీ మా మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత జరిగిందని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటాం. ఎందుకంటే బీసీలకి పార్టీలు ఏ పార్టీ అయినా అప్పుడు రెడ్డి కరణం వాళ్ళు ఉండి పదవులు వాళ్ళే చెప్పి వాళ్ళే చేసుకునేవాళ్ళు. నందమూరి తారక రామారావు గారు అదే పార్టీ పుట్టిన తర్వాత ఆయన వచ్చిన తర్వాత ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గా కాదు, యావత్ భారతదేశానికే బీసీలకు వెలుగు తెచ్చిన వ్యక్తి అని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాతే బీసీలను గుర్తించడము, ఎస్సీలను గుర్తించడం, బడుగు బలహీన వర్గాలు గుర్తించడము ఒక్క నందమూరి తారక రామారావు గారికి చెల్లింది. కాబట్టి ఆయన చూపించిన బాటలోనే మా తర్వాత కాలంలో వచ్చిన నాయకులు తెలుగుదేశం పార్టీ మా ముఖ్యమంత్రి గారు, ప్రజెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఇతర నాయకులు కానీ అదే మార్గంలో పోతూ ఈ రోజు బీసీల్ని మా చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట చెప్పారు, కూటమిలో బీసీకి ఎమ్మెల్యేకి ఇచ్చాం, ఖచ్చితంగా గెలిపించుకోండి రండి అని చెప్పేసి అని చెప్తే ఆయన అక్కడ చిత్తూరు కుప్పంలో బస్సులో మీనాక్షి నాయుడు చెప్తే మీనాక్షి నాయుడు గారు వచ్చి ఇక్కడ వచ్చి పార్టీ నాయకుల కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకుని తన ఇంటికాడ టెంట్ వేపించి అందరికీ నచ్చజెప్పి దాదాపు 3 రోజులు నచ్చజెప్పి కార్యకర్తలు ఎంతో ఆ రోజు ఎంతో బాధపడినారు. చాలా మంది వెళ్ళిపోతా ఉన్నారు, వెళ్ళిపోతా పోతా నేనంటే పార్టీకి చేస్తాను, మీరు నా మీద అభిమానం ఉంటే చేయండి అంటే ప్రతి ఒక్క కార్యకర్త నియోజకవర్గం నుండి వందలాది వేలాది మంది కార్యకర్తలు ఆయన మాట గౌరవించి అరే అన్న చేస్తామన్నాడు, ఎవరైనా కానీ అక్కడ ఎమ్మెల్యే ఎవరైనా కానీ మీనాక్షి నాయుడు అన్న మనకి ఎమ్మెల్యే ఆయన చెప్పినాడు, చంద్రబాబు నాయుడు చెప్పినాడు అని చెప్పి చేసి 18,000 ఓట్ల మెజార్టీతో గెలిపించున్నారు పార్థసారథి గారిని. అది మీనాక్షి నాయుడు గారికి పార్టీ మీద ఉండే కమిట్మెంట్, ఆ కమిట్మెంట్ తో ఆయన గెలిపించాడు. సరే, ఈ రోజు జరుగుతున్న పరిణామాల గురించి మనం మాట్లాడాల్సిన పని లేదు, అది మన రాష్ట్ర నాయకత్వం చూసుకుంటుంది. మన పార్టీ మన కార్యకర్తలు ఎంత సిన్సియర్ గా ఉండాలి ఈ నియోజకవర్గంలో అనే దానికి ఈ రోజు వరకు ఒక్క పదవి నామినేట్ పదవి ఇవ్వకపోయినా, ఈ రోజు వరకు ఒక్క ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు అందకపోయినా ఖచ్చితంగా మా పార్టీ మా నాయకుడు ఆదేశాలతో ఉండాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా ఉంటారు. ఈ పార్టీ ఉన్నంత వరకు, ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న మీనాక్షి నాయుడు కుటుంబం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు వారికి ఏమి చేయని చేయకపోని ఈ పార్టీని మీనాక్షి నాయుడు కుటుంబాన్ని నమ్ముకొని ఉంటారని చెప్పి ఖచ్చితంగా గంటబలగా చెప్తాను. ఆ నందమూరి తారక రామారావు సాక్షిగా చెప్తాను. ఎందుకంటే అంత కమిటీ నేను కానీ చాలా తూర్లు చూశాను, 10 నెలలుగా నేను కానీ వీళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను, ఒక్కరు అసంతృప్తి లేదు. కానీ నా దేవుడు ఉన్నాడు, మనకేం ఇది కాదు, ఇంకా 4 ఏళ్ళు కానిలే అని ఆలోచనలో ఉన్నారు. అందుకే మా కార్యకర్తలకు మాత్రం నా మనస్ఫూర్తిగా పాదావందనం చేస్తున్నాం మా కార్యకర్తలకి. ఎందుకంటే అది కుటుంబంలో మా నలుగురు పుడితే నలుగురు నాలుగు రకాలు ఉంటాం, నలుగురు నాలుగు రకాలు ఉంటాం, నాలుగు రకాలుగా తండ్రిని అంటాం, నాకు ఆ భూమి రాసిలా ఈయనకు మంచి భూమి రాసినాడని చెప్పి. కానీ ఈ పార్టీని నమ్ముకొని ఈ కుటుంబాన్ని నమ్ముకొని ఉన్నారంటే వాళ్ళకి అంతకంటే ఎక్కువ మనం ఏం చేయలేం. ఖచ్చితంగా రాబోయే కాలంలో మనకు మంచి రోజులు వస్తాయి. అందరం కలిసి కూర్చొని ఒక పద్ధతితో వెళ్లే కాలం వస్తుంది. మన ఎమ్మెల్యే గారు కానీ మన సమస్యలు పట్టించుకొని పరిష్కరిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన నాయకులకు, మీడియా సోదరులకు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ thank you. Thank you.
జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్! తెలుగుదేశం! తెలుగుదేశం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! మీనాక్షి నాయుడు గారి నాయకత్వం! మీనాక్షి నాయుడు గారి నాయకత్వం! ఎన్టీఆర్! ఎన్టీఆర్!